ఇంట్లో చాలామందికి ఈ మధ్యలో కొంతమంది దగ్గర నేను వింటున్నాను, ఈరోజు లంచ్ ఏం చేసావంటే మిలెట్స్, ఈవినింగ్ ఏం చేస్తున్నావు అంటే నైట్ ఏం తింటున్నావు అంటే మిలెట్స్. ఆ మిలెట్స్ అంటారు టెన్ లెవెన్ ట్వెల్వ్కి అట్లా తింటారు. మిలెట్స్ అంటే రాగులు, సజ్జలు, సామలు, ఊదలు, ఇవి అన్నం నుంచి సడన్గా ఇటు మారడం వల్ల ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉందా, లేకుంటే మారచ్చా మారకూడదా? డైలీ డైట్ ఎలా ఉండాలి?
అంటే గింజలు మంచివే కదండి, దాని మీద డౌట్ ఎందుకు? అంటే మనకి గింజల మీద డౌట్ ఉండాల్సింది వేరే యాంగిల్ ఉంది.
అంటే రెగ్యులర్గా మనం అన్నం తినేది
జొన్నల మీద డౌట్ ఎందుకు? మిల్లెట్స్ అంటే ఏంటి? ఇంగ్లీష్లో మిల్లెట్స్ అనేసరికి అయ్యేంటి అనిపిస్తుంది, కానీ జొన్నలే కదా మిల్లెట్స్ అంటే, సజ్జలే కదా మిల్లెట్స్ అంటే, ఇవే కదా మిల్లెట్స్ అంటే.
జొన్నలే కదా సార్, సజ్జలు, రాగులు, సామలు, ఊదలు అవే.
కాబట్టి అవి మనవే కదా, నేచర్ ఇచ్చింది మన కోసం. మనం ఒట్టి ఇది గోడ కొట్టిన సున్నంలాగా తెల్లటి బియ్యం ఎందుకు తినాలి? బియ్యము తిందాం, జొన్నలు తిందాం, సజ్జలు తిందాం, రాగులు తిందాం, తప్పేముంది దానిలో? తప్పేం లేదు. అయితే మీరు అన్నట్టుగా తొమ్మిదింటికి తింటాం, పదింటికి తింటాం, పన్నెండింటికి తింటాం అంటారే, అలా కాదు.
అవును
ఎప్పుడు తినాలో అప్పుడు తింటే బియ్యం మంచియే, మిల్లెట్స్ కూడా మంచియే. మిల్లెట్స్ చెడ్డవి కావు. మిల్లెట్స్ ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి మంచి వాల్యూస్, బాగా లోతుగా కూడా ఫైబర్ ఉన్నటువంటి మంచి ఆహారం, తప్పేం లేదు.
సార్. అసలు ప్రతి ఒక్కరూ అసలు బ్రేక్ఫాస్ట్ కానీ, టిఫిన్ టైం కానీ, లంచ్ టైం కానీ, డిన్నర్ టైం కానీ ఏ టైంలో తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోకూడదు సార్?
ఒక నిబంధన ఉంటుందండి దీనిలో, ఎప్పుడు తినాలనే దానికి టైం కంటే కూడా ఆకలిస్తే తినాలి, టైం కోసం తినద్దు.
Please sir. ఆకలిస్తే తినాలి.
టిఫిన్ టైం అయింది, మధ్యాహ్నం భోజనం టైం అయింది, నైట్ డిన్నర్ టైం అయిందని టైం ప్రకారం తినటం అనేటువంటి అలవాటే దాన్ని సరి చేసుకోవాల్సిన అలవాటు. ఆకలి అవుతుందా తినండి, ఆకలి కావడం లేదు టిఫిన్ టైం అయితే అయింది పోనీ వదిలేయండి, ఏం పోయింది, ఇంకోళ్ళు తింటారు ఎవరన్నా. అంటే టైం అయింది కాబట్టి ఆ నాలుగు ఇడ్లీ లోపల వేయాల్సిందేనా? టైం ఏంటి? ఆకలి వేస్తే తినండి. అందుకే శ్రమ చేయని వారికి అన్నం తినే హక్కు లేదని పెద్దవాళ్ళు అన్నారు. శ్రమ చేస్తే ఆకలి అవుతుంది. శుభ్రంగా మూడు పూట్ల కూడా తినొచ్చు, ఇంకోసారి నాలుగోసారి కూడా తినొచ్చు, తప్పేం లేదు. శ్రమ చెయ్యం, ఆకలి అవ్వదు. ఆకలి ఉన్న వాళ్ళంతా టైంలు పెట్టుకొని టైం టు టైం, టైం ఏందండి వెళ్తాం తింటామేంటి, టైంకు తినొద్దు, ఆకలి వేస్తే తినండి. ఆకలి వేయట్లేదు కూర్చోండి. ఇప్పుడు మా ఆశ్రమంలో మీకు ఆకలి అయిపోతే అన్నం పెట్టం, ఆకలి వేసిన దాకా ఉండి ఆకలి వేస్తారండి, హాయిగా తింటారు, అరుగుతుంది, బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉంటారు. అలా కాదు ఆకలి లేకుండా తింటారు. ఆశ్రమంలో తిన్న ఉప్పు కారం లేని ఫుడ్ కూడా ఇబ్బంది పెడుతుంది.
ఆకలి లేకుండా తింటే.
అందుకని ఆహారం ఎప్పుడు తినాలంటే ఆకలి వేస్తే తినాలి అని పెట్టుకోగలగాలి.